బీజేపీ విస్తృత స్థాయి సమావేశంలో అమిత్ షా మాట్లాడుతూ, గత ఎన్నికల్లో బీజేపీ కేవలం ఒక్క సీటు మాత్రమే సాధించింది. ఈ దఫా అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు సాధించిందని, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి బీజేపీ వస్తుందని, 64 లేదా 95 సీట్లు రావచ్చని అన్నారు. ఈ దఫా పార్లమెంట్ ఎన్నికల్లో 35% పైగా ఓట్లు సాధించి 10 సీట్లకు పైగా గెలుస్తామని పేర్కొన్నారు. మా ప్రభుత్వం మాదిగ సామాజిక వర్గానికి అండగా ఉంటుందని, మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేస్తామని అమిత్ షా అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు రెండు కుటుంబ పార్టీలు లాంటివని అన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ నాది అనే విధంగా పనిచేయాలని ఆయన పేర్కొన్నారు. దేశం మనదే అని పనిచేయాలని, ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేస్తే 400 పైగా సీట్లు గెలుస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఆ తర్వాత ఈ రంగారెడ్డి రూరల్
వెంకట రమణారెడ్డి, రేవంత్ రెడ్డిని, కేసీఆర్ ను ఓడించి వచ్చినటువంటి వ్యక్తి రమణారెడ్డి. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడిగా అనేక ఉద్యమాలు చేసి నిజాం రోజుగా పార్టీ కోసం కష్టపడుతూ మరి ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేసి ఈరోజు నిజామాబాద్ నగరం నుంచి గెలిచినటువంటి
వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఈ రెండు పార్టీలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాల్సిన అవసరం ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు శ్రీ మహేశ్వర రెడ్డి గారికి మనందరి తరఫున శుభాకాంక్షలు. మరి దుర్మార్గాలు ఏ రకంగా కూర్చోండి. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మనం 2018లో ఒక స్థానంలో గెలిస్తే ఈరోజు 8 స్థానాల్లో గెలిచాం. అదేవిధంగా 6.8%
जल्दी मीडिया के मित्रों, धन्यवाद आपका। भारत माता की। मंच पर उपस्थित तेलंगाना भारतीय जनता पार्टी के अध्यक्ष
ఈరోజు మన దగ్గరకు వచ్చారు. వారిని ఈరోజు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మరి ఆర్మూర్ నుంచి ఆర్మూర్ నుంచి అక్కడ మరి అనేక రకాలుగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ప్రజలను వేధిస్తూ ఉంటే, ఈరోజు దానికి ఎదురుగా మన ఎంపీ గారి నాయకత్వంలో అనేక రకాల ఉద్యమాలు చేసి ఈరోజు అక్కడ నుంచి గెలిచినటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు, వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. పరిచయం చేసుకుందాం. తప్పకుండా మే నెలలో మన యొక్క సాధించడం జరిగింది. వారికి మనందరి తరఫున అభినందనలు. అదేవిధంగా మనకు తెలుసు, నిర్మల్లో ఈ రెండు పార్టీలకు వ్యతిరేకంగా మనం పోరాటం కొనసాగించాలి. మనము
ఇప్పుడు మన యొక్క సెంట్రల్
ఇంతవరకు ఈ రకమైనటువంటి సంఘటన ఎక్కడ జరగలేదు. అందుకే నేను ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా ముందు పరిచయం చేస్తాను. ముందుగా మన యొక్క గోషామహల్ నుంచి గెలిచినటువంటి టైగర్ రాజా సింగ్ గారు, హ్యాట్రిక్ మూడోసారి ఎమ్మెల్యే గెలిచి ఈ రోజు శాసనసభలో మజ్లిస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అనేక కుట్రలు చేసిన ఎదిరించి గెలవడం జరిగింది.